మీరు చేయవలసిన కార్యము లేవనగా, ప్రతివాడు తన పొరుగు వానితో సత్యమే మాటలాడవలెను. సత్యమునుబట్టి సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మములలో తీర్పు తీర్చవలెను. జెకర్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనము. మీరు చేయవలసిన కార్యము లేవనగా, ప్రతివాడు తన పొరుగు వానితో సత్యమే మాటలాడవలెను. సత్యమునుబట్టి సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మములలో తీర్పు తీర్చవలెను. జెకర్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనము. మీరు చేయవలసిన కార్యము లేవనగా, ప్రతివాడు తన పొరుగు వానితో సత్యమే మాటలాడవలెను. సత్యమునుబట్టి సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మములలో తీర్పు తీర్చవలెను. జెకర్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనము.